సుధా చాలా ఏడ్చేది దేవుని దగ్గర, ఇంకెవరికి చెప్పుకోలేదు. ఈరోజు ఆశీర్వాదం చూడండి, ఆ మూలుగుని శుభదినముగా దేవుడు మార్చి ఇచ్చాడు. వాక్యం చెప్పాను అనుకోకుండా ఆశ్చర్యకరంగా సాక్ష్యం మన ముందు కనపడుతుంది. మీ జీవితాల్లో మీ మూలుగు శుభముగా మారుతుంది.
అవునండి, దేవుడు నన్ను ఈరోజు నేను ఊహించలేదు.
రెండు మాటలు విందాం.
ఇది నా జీవితంలో ప్రతి ఒక్కటి దేవుడు ఇచ్చిందేనండి. ఇసాకయ్య గారి దగ్గర నేను కూర్చున్న కాడ నుంచి నేను నెమ్మది అయిపోయానండి. ప్రతి విషయంలో నేను ఫోన్ చేసి అయ్యగారితో మాట్లాడుకుంటూ ప్రతి ఒక్కటి మేము నడిపించుకుంటూ పోతున్నామండి. నిజంగా నేను అడిగాను దేవుణ్ణి, అయ్యా నా వల్ల కాదు, నాకు ఒక మంచి ప్రవర్తన చూపించండి. నేను ఎంతగానో టీవీలో చూసుకుంటూ ఎక్కడ పోకుండా ఇంట్లోనే కూర్చొని ప్రార్థన ఎక్కడ చేసుకోను నేను, నాకేమన్నా ప్రవర్తన చూపించండి అని నిజంగా నేను దేవుణ్ణి మొరపెట్టుకొని అడిగానండి. కానీ నేను ఎలా చూశానో టీవీలో నాకైతే తెలియదండి, నిజంగా నాకు తెలియదు. అయ్యగారు కొత్తగూడెం కాడ నుంచి మా అమ్మ అన్నది, నీకు అందరికీ వెళ్ళి ఎట్లా ఎందుకు వెళ్ళిపోతావు నువ్వు అని అంటే, లేదమ్మా అయ్యగారు నేను చూశాను, నేను వెళ్ళాల్సిందే అని చెప్పేసి అమ్మకి చెప్పేసి కొత్తగూడెం బయలుదేరి ఈ రోజు వరకు నేను అయ్యగారితోటే మేము నడుస్తున్నామండి. నిజంగా మా ఇంట్లో ఎన్ని దీవెనలు అంటే నేను చెప్పలేని ఆ దీవెన లెక్కలేని అన్నీ అండి మాకు అయ్యగారిని నమ్ముకున్న తర్వాత. నిజంగా ఇది నా నిండు మనసుతోటి నేను దేవుడితోటి, దేవుడు ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఇక్కడ వచ్చి నేను చెప్తున్నానండి ఇది.
ఆమేన్. దేవుని ఆత్మ వీరికి తోడై ఉండును గాక.
ఉందండి.